ఈ నెల 7న గోవా రాష్ట్రంలో జరిగే జాతీయ ఓబీసీ మహాసభలో భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తామని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గౌడ్ అన్నారు. బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ ఆ నేతృత్వంలో సోమవారం హన్మకొండలోని నక్కలగుట్ట హరిత హోటల్ నుండి గోవాకు ఓబీసీలు అధికంగా తరలి వెళ్తున్న సందర్భంగా ఆయన జెండా ఊపి బస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా రవికృష్ణ గౌడ్ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆగస్టు 7న గోవాలో జరిగే జాతీయ ఓబీసీ మహాసభలో సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను రూపొందిస్తామని తెలిపారు. ఈ మహాసభకు దేశంలోని 29 రాష్ట్రాల నుండి 10,000 మంది ఓబీసీ ప్రతినిధులు పాల్గొంటారని, అలాగే దేశంలోని అఖిలపక్ష రాజకీయ పార్టీలకు చెందిన బీసీ నేతలు కూడా హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు. గోవాకు తరలి వెళ్లిన వారిలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు దాడి మల్లయ్య యాదవ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా బాధ్యులు భీమగాని యాదగిరి, బోనగాని యాదగిరి, కాసగాని అశోక్, పంజాల మధు, ఆరెగంటి నాగరాజు, వల్లాల జగన్, మాదం పద్మజాదేవి, తమ్మెల శోభారాణి, బూరుగుల ప్రమోదాదేవి, జనగాం శ్రీనివాస్ గౌడ్, తెల్ల కిషోర్, సుగుణ, వేముల మహేందర్, జంపాల చంద్రశేఖర్, శ్రీకాంత్, గొట్టె మహేందర్ ఉన్నారు.
బైరి రవికృష్ణ గౌడ్, రాష్ట్ర అధ్యక్షుడు. ఈ రోజు నాడు గోవాలో 7వ తారీఖు నాడు మీటింగ్ సందర్భంగా ఇక్కడి నుంచి వెళ్ళి బీసీ శ్రేణులు, మహిళలు, తర్వాత మా బీసీ సోదరులందరూ కూడా గోవాకి వెళ్ళి 7వ తారీఖు నాడు మీటింగ్ అటెండ్ చేసి, ఈ 7వ తారీఖు నాడు బీపీ మండల్ గారి డే కాబట్టి ఆగస్టు 7, ప్రతి ఆగస్టు 7 కూడా ప్రతి రాష్ట్రంలో ఇవాటికి 10వ మీటింగ్ ఇది గోవాలో. గతంలో తిరుపతిలో కానీ, పంజాబ్లో అమృత్సర్లో కానీ, ఢిల్లీలో కానీ, ఇట్లా 10వ రాష్ట్రంగా ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక రోజు ఇది జాతీయ అధ్యక్షుడు జాల శ్రీనన్న ఆధ్వర్యంలో వారు ప్రతి సంవత్సరం కూడా ఇది మీటింగ్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ మీటింగ్కు దాదాపు 5,000 నుంచి 10,000 మంది సోదరులంతా అన్ని రాష్ట్రాలకు వెళ్ళి కదిలొస్తున్నారు. పోయినసారి అమృత్సర్లో బ్రహ్మాండంగా 10,000 మందితో సభ ఏర్పాటు చేసి అక్కడ బ్రహ్మాండంగా బీసీలంతా ఏకమై ఓబీసీలుగా ఓబీసీల నాయకత్వం వర్ధిల్లాలని ప్రతి రాష్ట్రంలోనూ బీసీలంతా ఏకమై ఈరోజు అందరికి కూడా బీసీల పట్ల చిన్న చూపు ఉన్నది కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా మాకు రిజర్వేషన్ మేమెంతో మాకు అంత కావాలని ఓబీసీలంతా కూడా ఏకమై ఇలా పోరాటం చేస్తున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ చూపిస్తున్నటువంటి ప్రేమ ఈరోజు గమనార్హం. వారు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్కి వారు అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఇవాళ రాష్ట్ర గవర్నర్కు, తర్వాత రాష్ట్ర ప్రెసిడెంట్కు వారు సమర్పించడం జరిగింది. ఇందులో భాగంగా బీజేపీ పార్టీ ఖచ్చితంగా 42%, 60% ఉన్న బీసీలకు 42%కి కుదించి చేసినటువంటి దాన్ని కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని 9వ సవరణ చేసి 9th షెడ్యూల్లో సవరణ చేసి ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. 4
7వ తారీఖు రోజున గోవా రాష్ట్రంలో జాతీయ ఓబీసీ మహాసభ 10వ మహాసభ గోవాలో జరుగుతుంది. ఈ ఓబీసీ మహాసభకు 29 రాష్ట్రాల నుండి దాదాపుగా 10,000 మంది బీసీ డెలిగేట్స్ ఆ మహాసభకు రావడం జరుగుతుంది. వరంగల్ జిల్లా నుండి 2 బస్సుల్లో దాదాపు ఒక 100 మంది మహిళా మరియు బీసీ కార్యకర్తలు పెద్ద ఎత్తున గోవా కార్యక్రమానికి ఈరోజు బయలుదేరుతున్నారు. ఈరోజు దేశ జనాభాలో 55% పైన ఉన్న ఈ బీసీల పట్ల ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తున్నాయి. అన్ని పార్టీలు కూడా, అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలను తక్కువ చూపు చూస్తున్నాయి. ఈ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మన రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేకపోయాడంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలను ఒక ముఖ్యమంత్రి చేసే పరిస్థితి లేదు. ఈరోజు టీడీపీ చూసుకున్నా, కాంగ్రెస్ చూసుకున్నా, టీఆర్ఎస్ చూసుకున్నా, బీజేపీ చూసుకున్నా ఎవరు కూడా అగ్రవర్ణాలకే మొగ్గు చూపుతున్నాయి. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరి ఈరోజు జనాభాలో 90% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలను రాజకీయ రంగంగా ముందుకు తీసుకే ప్రయత్నం ఏ పార్టీలు కూడా చేయట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము అడుగుతున్నాం, బీసీల జనాభా ఎంత ఉందో అంత జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్ డిమాండ్ చేస్తున్నాం. అప్పుడే మాకు నిజమైన స్వతంత్రం వచ్చిందిగా భావిస్తాం. ఈ రోజు 56% అని మన తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 56% అని చెప్పి ఈ జనాభా లెక్కల ప్రకారం చెప్పింది. మన జనాభా లెక్కలకు అనుకూలంగా ఈ రోజు రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, రాజకీయ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ చేయాలని అసెంబ్లీలో బిల్లు పెట్టి ప్రవేశపెట్టి కేంద్రానికి పంపి ఇప్పటికీ దాదాపు 3 నెలలు కావస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. కాబట్టి తక్షణమే ఈ కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తక్షణమే మన రాష్ట్రంలో స్థానిక సంస్థలు, విద్యా, ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి అనేక డిమాండ్ల మీద చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలి, కేంద్రంలో బీసీలకు మంత్రిత్వ శాఖ ఇవ్వాలి, బీసీలకు మహిళా సబ్ కోటా ఇవ్వాలి. ఇలాంటి అనేక డిమాండ్ల మీద గోవాలో చర్చించున్నాం. కాబట్టి గోవా కేంద్రంగా దాదాపు 10,000 మంది అన్ని రాష్ట్రాలకు వెళ్ళి వచ్చిన కార్యకర్తల ఆధ్వర్యంలో మా డిమాండ్లను ఈ కేంద్ర ప్రభుత్వాలకు మేము తీసుకెళ్లి ఖచ్చితంగా సాధించే విధంగా ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా గోవా బహిరంగ సభ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇస్తున్నాం. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ డిమాండ్ ప్రధానంగా లక్ష్యంగా చేసుకుని మేము పనిచేస్తున్నాం, ఉద్యమిస్తున్నాం. ఖచ్చితంగా బీసీల ఎంత శాతం ఉందో అంత రిజర్వేషన్ ఇచ్చే వరకు కూడా ఈ బీసీల పోరాటాలు ఆగవని సందర్భంగా చెప్తూ జై బీసీ, జై బీసీ.